హిందువులకు మహాశివరాత్రి పెద్ద పండుగ అని చెప్పవచ్చు. ఈ రోజే శివుడు లింగాకృతి పొందిన రోజు. అందుకే దేశమంతా కూడా శివరాత్రి రోజున శివాలయాలు శివ పూజలు చేస్తారు. ఇంతటి పవిత్రమైన శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. పొరపాటున మీరు తెలియక ఆ తప్పులు చేస్తే మాత్రం శివుడి ఆగ్రహానికి గురవుతారు. అలాగే మీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. కాబట్టి శివరాత్రి రోజు చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మహాశివరాత్రి ఫిబ్రవరి 26 బుధవారం రోజు వచ్చింది. చతుర్దశి తిథి ఫిబ్రవరి 26 ఉదయం 11:08 ప్రారంభమై ఫిబ్రవరి 27 ఉదయం 8:54 వరకుతో ముగుస్తుంది. శివరాత్రి రోజు సూర్యోదయాన్ని ముందుగా నిద్రలేచి తలస్నానం చేసి శివుణ్ణి పూజించాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుందని చెప్తారు. ముఖ్యంగా శివరాత్రి రోజు ఉదయం 8 గంటల లోపుగా ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించాలి. కుదరని వాళ్ళు 10 గంటల లోపు దర్శించుకోండి. శివరాత్రి రోజున చెంబుడు నీటితో అయినా శివుణ్ణి అభిషేకం చేయాలి. కానీ గేదె పాలతో, గేదె నెయ్యితో శివుడికి అభిషేకం అస్సలు చేయకూడదు. shivaabhishekam కోసం కేవలం ఆవు పాలు మాత్రమే వాడాలి. శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు మగవారు చొక్కాను అసలు ధరించకూడదు. ఒంటికి కండువా కప్పుకొని శివుడికి అభిషేకం చేయాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. చివరిగా నీటితో అభిషేకిస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది మనకి. మహిళలు శివుడికి అభిషేకం చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకం చేసే సమయంలో మన శరీరం నుంచి చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగం పైన పడకుండా జాగ్రత్త పడండి. శివాలయంలోకి మొగలి పువ్వులను అస్సలు తీసుకుని వెళ్ళకండి. అలాగే ఈ పువ్వులను స్వామివారికి సమర్పించకూడదు. పాల ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివునికి అభిషేకం అసలు చేయకండి. అలాగే నేరుగా పాల ప్యాకెట్లతో శివుణ్ణి అభిషేకించకూడదు. పాల ప్యాకెట్లో ఉన్న పాలను ఒక గ్లాసులో పోసుకొని ఆ పాలతో శివుణ్ణి అభిషేకం చేయాలి. ఈ రోజున పేదవారికి దానం చేస్తే చాలా మంచిది. మహాశివరాత్రి రోజు ఎవరికైనా పేదవారికి తోటకూర దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివపూజ చేస్తున్న సమయంలో స్టీల్ పాత్రలను అసలు వాడకండి. వెండి లేదా రాగి లేదా మట్టి పాత్రలు లేదా ఇత్తడి పాత్రలు వాడండి. ఈ రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. శివరాత్రి రోజున ఉల్లి, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు, గోధుమలకు కూడా దూరంగా ఉండాలి. శివరాత్రి రోజున మద్యం, మాంసాలను అస్సలు ముట్టుకోకూడదు. శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు. కొబ్బరి బోండం నీళ్లు పోయొచ్చండి, కొబ్బరికాయతో కొట్టిన నీళ్లు పోయకూడదు.
కేతకి పువ్వులను స్వామివారికి సమర్పించకండి. ముఖ్యంగా శివపూజలో తులసి ఆకులను అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజున పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు అని పండితులు చెప్తారు. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజంతా ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. అలాగే శివరాత్రి రోజు శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి. శివరాత్రి రోజున విభూతిని నుదిటన పెట్టుకుంటే ఆ పరమశివుడి అనుగ్రహం ఎల్లవెల్లలా మీపై ఉంటుంది అని పండితులు చెప్తారు. ఈ రోజున శివుడు కైలాసం నుండి నేరుగా భూమిపైకి వచ్చి శివాలయంలో నివసిస్తాడని నమ్మకం. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా శివుడు అనుగ్రహిస్తాడని పురాణాలు చెప్తున్నాయి. చాలామంది శివాలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణ చేయకూడదు. ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించుకోవడం, షేవింగ్ చేసుకోవడం వంటి పనులు కూడా చేయకూడదు. ముఖ్యంగా శివరాత్రి రోజున భార్యాభర్తలు సంభోగం అసలు చేయకూడదు. పొరపాటున కూడా ఇలా చేస్తే పాపాన్ని మూటగట్టుకున్న వారం అవుతాము. శివరాత్రి రోజున ఉప్పును కొనకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. ఆ రోజంతా శివుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. శివపూజ చేసేటప్పుడు నుదిటిపైన కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోండి. విభూది కూడా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రానియకుండా చూసుకోండి. ఈ రోజున ఎవ్వరికి కీడు జరగాలని కోరుకోకండి మనసులో. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో పూజిస్తే ఆ పరమేశ్వరుడు త్వరగా మనల్ని అనుగ్రహిస్తాడు. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. ఇలా శివుడిని పూజించిన పూలను మహిళ తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు చాలా సంతోషించి మీరు ఏది కోరుకున్నా సరే వెంటనే తీరుస్తాడు ఆయన. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే మటుకు శివరాత్రి రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయాల్సిందే. సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ 1000 రెట్ల కంటే ఎక్కువ పుణ్యప్రాప్తి లభిస్తుందని చెప్తారు. అలాగే మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటే మటుకు కోటి జన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తున్నాయని చెప్తున్నారు. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, గర్భవతులు ఉపవాసం ఉండాల్సిన నియమం అంటూ ఏమీ లేదండి. ఆరోగ్యం బాగలేని వాళ్ళు కూడా టిఫిన్ చేసి, అంటే ఫ్రూట్స్ తినేసి మీరు ఉపవాసం ఉండొచ్చు.
శివుణ్ణి పూజించే ముందు వినాయకుడికి నమస్కరించి పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజున ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మటుకు 108 సార్లు జపించాలి. ఈ పరిహారం చేయడం వల్ల మీ ఉద్యోగ వ్యాపారాల్లో ఏమైనా సమస్యలు ఉంటే వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది. శివరాత్రి రోజున తులసి కోట దగ్గర 1000 నెయ్యితో దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు అయితే కలుగుతాయి మనకి. శివరాత్రి రోజున సాయంత్రం మీ ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటకు పోతాయి. శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు ఖచ్చితంగా జాగరణ చేయాలి. ఈ రోజున ఎవరైతే జాగరణ చేస్తారో అలాంటి వారి కోరికలన్నీ నెరవేరి అఖండ రాజయోగం వరిస్తుంది వాళ్ళని. శివరాత్రి రోజున జాగరణ చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడి భక్తి పాటలు వింటూ ఉండాలి, లేదా శివుడికి సంబంధించిన కథలు వింటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు చూడటం వంటివి చేస్తే మీరు చేసే జాగరణకు ఎలాంటి ఫలితం ఉండదు. శివరాత్రి రోజు ఉపవాసం ఉండేవాళ్ళు ఆ రోజంతా అన్నం తినకుండా ఉపవాసం ఉండి సాయంత్రం శివుడిని దర్శించుకొని పాలు పండ్లు లాంటివి తీసుకోండి. మరుసటి రోజు ఉదయం ఇంట్లో దేవుడికి దీపారాధన చేసి ఆ తర్వాత శాకాహార భోజనం చేసి ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని శివరాత్రి తర్వాత రోజు మాంసాహారాన్ని తిననే తినకూడదు. ఒకవేళ తింటే మీరు శివుడి ఆగ్రహానికి గురై మీ ఇంట్లో అడుగడుగునా సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.